సూర్యోదయం వేళ పొలాల్లో నడుస్తున్న రామయ్య అడుగులు నెమ్మదిగా పడతాయి. మట్టి వాసన అతని శ్వాసలో కలిసిపోతుంది. చేత్తో నేలను తాకి నుదుటికి పెట్టుకుంటాడు. ఈ నేలే తన జీవితం అని అతని కళ్లలో కనిపిస్తుంది. కొత్త రోజు కొత్త పోరాటాన్ని మొదలుపెడుతుంది. మధ్యాహ్నం ఎండ మండిపోతుంది. చెమట చుక్కలు నేలపై పడతాయి. వెనక్కి తిరగాలనే ఆలోచన అతనికి రాదు. కష్టం అతనికి అలవాటైపోయింది. పంట కోసం శరీరం మరిచిపోతాడు. ఇంట్లో అప్పుల పుస్తకం టేబుల్ మీద ఉంది. భార్య దాన్ని చూస్తూ నిశ్శబ్దంగా కూర్చుంటుంది. మాటలు లేవు, కానీ బాధ ఎక్కువ. రామయ్య చూపు నేలవైపు పడుతుంది. బాధ్యత భారంగా మారుతుంది. బావిలో నీరు చాలా తక్కువగా ఉంటుంది. బకెట్ ఖాళీగా పైకి వస్తుంది. ఆకాశం వైపు రామయ్య చూస్తాడు. వర్షం కోసం మనసులో ప్రార్థన. ఆశే అతని బలం. విత్తనాలను చేతిలో పట్టుకుని నిలబడతాడు. వాటిలో భవిష్యత్తును చూస్తాడు. మట్టిలో నాటేటప్పుడు నమ్మకం పెరుగుతుంది. ప్రతి విత్తనం ఒక కల. ఆ కలలు మొలకెత్తాలని కోరుకుంటాడు. రోజులు గడుస్తున్నాయి, కానీ వర్షం లేదు. మట్టి పగిలిపోతోంది. పంట వాడిపోతుంది. రామయ్య గుండె కూడా అలాగే పగిలిపోతుంది. కాని ఆశ చావదు. అప్పులవాడు ఇంటికి వస్తాడు. మాటలు కఠినంగా ఉంటాయి. రామయ్య మౌనంగా వింటాడు. అవమానం లోపల కాలుతుంది. కష్టం అతన్ని మరింత గట్టిగా చేస్తుంది. గ్రామ రైతులంతా కలిసి కూర్చుంటారు. ప్రతి ఒక్కరి కథ ఒకటే. కష్టం, అప్పులు, నిరాశ.